Welcome to True nine News. Wanaparthy జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశంలో మాజీ మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి హాజరైన మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత నియోజకవర్గ సర్పంచ్ల ఉప సర్పంచ్లు ఎన్నిక, వారి పరిపాలనా కాలం ఈ నెలలో ముగుస్తున్న సందర్భంగా వారికి శాలువా పూలమాలతో సన్మానించిన వనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జనంపల్లి బీచుపల్లి యాదవ్, వనపర్తి జిల్లా సోషల్ మీడియా కన్వీనర్.
కొంతమంది గిరిపంచులు కూడా ఉన్నారు. గిరిపంచులు మాధవరెడ్డి గారు అందరూ గిరిపంచులు. ఉప సర్పంచ్ ఉంది కదా. లేదు, గిరిపంచ్ సర్పంచులు ఉన్నారు, గిరిపంచులు కూడా ఉన్నారు. నీ బట్టి.
కనబడుతుంది మొక్కలు కూడా.
నేను ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ సర్పంచులు అధైర్యపడకండి.
బొట్టేదో డిఫరెంట్గా పెట్టినవు ఇవాళ, అడ్డం నిలువు. అవునా? శివుడు వెంకటేశ్వర్లు ఇద్దరిని కలిపి పెట్టినావు. జై తెలంగాణ. పద్నాలుగు వందల ఇండ్లు అనేటువంటివి శాంక్షన్ చేసినవే రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాలలో కట్టలే. అటువంటి మూడు వేల రెండు వందల పైచిలుకు ఇళ్లను కట్టి విజయవంతంగా లాటరీ వేసి వాళ్ళకి అప్పచెప్పినాం. మన దగ్గర పేదలకు ఇచ్చేసినాం.
నిర్మాణం మీద దృష్టి సారించలేదు. జిల్లా అధ్యక్షుడు ఉంటాడు, కార్యవర్గం లేదు. రాష్ట్ర స్థాయిలో కార్యవర్గం ఉంది కానీ వాళ్ళకి ఎన్నడూ మీటింగ్స్ లేవు. మొన్న మీటింగ్లలో ఒక చాలా చక్కటి మాట చెప్పింది నాయకులు కార్యకర్తలు అందరూ పదిహేడు మీటింగ్లలో కూడా, మీరు ఏది ఇచ్చినా ఆన్లైన్ ఇస్తారు. పెన్షన్ అంటే ఆన్లైన్, రైతు బంధు అంటే ఆన్లైన్, కళ్యాణ లక్ష్మి ఆన్లైన్. నడమ మేమేడున్నాం మరి? ఏదైనా ఓటు అడగనికి పోతే ఆన్లైన్లో వచ్చింది అంటున్నారు. మా మా పరిస్థితి.